టీమిండియా ఆల్రౌండర్ శివం దూబే క్యాచ్ను చేజార్చడం తమ ఓటమిని శాసించిందని ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ అన్నాడు. ఈ క్యాచ్ పట్టి ఉంటే ఫలితం మరోలా ఉండేదని అభిప్రాయపడ్డాడు. ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా పూణే వేదికగా శుక్రవారం జరిగిన నాలుగో టీ ట్వంటీలో సమిష్టిగా రాణించిన టీమిండియా పదిహేను పరుగుల తేడాతో ఇంగ్లాండ్ను ఓడించింది. ఈ గెలుపుతో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ని కైవసం చేసుకుంది టీమిండియా. కాగా ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన జోస్ బట్లర్ శివం దూబే ఎదుర్కొన్న తొలి బంతికి క్యాచ్ ఇచ్చాడని, అది వదిలేయడంతో తమ విజయ అవకాశాలు దెబ్బతిన్నాయని తెలిపాడు. ఈ మ్యాచ్ను మేము అద్భుతంగా ప్రారంభించాం. పవర్ ప్లేలో కీలక వికెట్లు తీసుకున్నాం. బ్యాటింగ్లో కూడా మంచి ఆరంభాన్ని అందుకున్నాం. విజయం దిశగా సాగాం. ఈ మ్యాచ్ను మేము గెలవాల్సింది, కానీ మేము చేసిన కొన్ని తప్పిదాలు మా ఓటమిని శాసించాయి. మరీ ముఖ్యంగా శివం దూబే తను ఎదుర్కొన్న తొలి బంతికి క్యాచ్ ఇచ్చాడు, కానీ మేము వదిలేశాం. ఈ అవకాశంతో అతను అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శన చేశాడు. బ్యాటింగ్లో మేము మంచి స్థితిలో నిలిచిన తర్వాత వరుసగా వికెట్లు కోల్పోయి మూల్యం చెల్లించుకున్నాం. అయితే ఈ మ్యాచ్లో ఓడినా మాకు కొన్ని సానుకూల అంశాలు ఉన్నాయి. మేము ఎలా ఆడాలనుకున్నామో అలానే ఆడాం. మరింత కమిట్మెంట్తో ఆడితే ఆశించిన ఫలితాలు దక్కుతాయి అని జోస్ బట్లర్ చెప్పుకొచ్చాడు. కాగా ఈ మ్యాచ్లో డెబ్బై తొమ్మిది పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడ్డ జట్టును ఎనభై ఏడు పరుగుల భాగస్వామ్యంతో హార్దిక్ పాండ్యా, శివం దుబే ఆదుకున్నారు. అయితే శివం దుబే ఎదుర్కొన్న తొలి బంతికే స్లిప్లో క్యాచ్ ఇవ్వగా బట్లర్ నేలపాలు చేశాడు. అతను డైవ్ చేసినప్పటికీ బంతి చిక్కలేదు. ఈ అవకాశంతో దూబే హాఫ్ సెంచరీతో చెలరేగాడు.